హాయ్ అండి, welcome back to our channel Sudha cooking. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చి కోడిగుడ్డు మునక్కాడ పులుసు పెడుతున్నానండి. కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లిపాయ రబ్బలు తీసుకొని దంచుకొని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతిపొడి కూడా వేసుకుంటే ఏమైనా పులుసు ఐటమ్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మెంతిపొడి వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోని అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయల్ని కొంతసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా కొంతసేపు వేగిన తర్వాత రెండు టమాటాలు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇలా టమాటా ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు కూడా వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, రెండు టేబుల్ స్పూన్లు కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని చింతపండు రసం కూడా వేసుకోవాలి. వాటర్ ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ కూడా వేసుకొని అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లు కొంచెం పసుపు వేసుకొని గుడ్లకి కొంచెం ఘాట్లు పెట్టి వేయించుకోవాలి. అలా వేయించుకున్న గుడ్లు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
కర్రీ మొత్తం కూడా ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మునక్కాయ కూడాను చక్కగా ఉడికిపోయింది. చూడండి, కోడిగుడ్డు మునక్కాయ పులుసు కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.